హాయ్, హలో, నమస్తే. Welcome to BS news 37.
mrps Telangana రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు మేడి పాపయ్య మాదిగ గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రంలో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ఉద్దేశం, అదేవిధంగా మన సూర్యాపేట జిల్లా అధ్యక్షులు తమ్ముడు పల్లేటి లక్ష్మణ్ మాదిగ అధ్యక్షతన ఈ సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాం. దీని ముఖ్య ఉద్దేశం, మరి mrps గత తెలంగాణ ఏర్పడిన తర్వాత మేడి పాపయ్య మాదిగ గారి నాయకత్వంలోని విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి ధర్నా కార్యక్రమాలు, సమావేశాలు నిర్వహించుకొని గత ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వ కార్పొరేట్ విద్యా సంస్థలో విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలని, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాల మెరుగైన విద్య అందించాలని చెప్పేసి గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కోరడం జరిగింది. మరి ఆయన తెలంగాణ ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్న తర్వాత పేద పిల్లలకి, ఏదైతే చదువుకుంటున్న పేద పిల్లలకి కేజీ నుంచి పీజీ వరకు విద్యా బోధన అందిస్తా అని చెప్పేసి, మెరుగైన విద్యా బోధన అందిస్తా అని చెప్పేసి మాటలు పలికి దాన్ని ఖండించడం జరిగింది. మరి ప్రజలు కూడా ఆలోచించి మరి ఆయన కుర్చీని కూడా పక్కకు పెట్టేసి కొత్త ప్రభుత్వాన్ని కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నారు mrps పక్షాన. అయ్యా, మరి ఆ గతంలోని కేసీఆర్ గారు మరి ఆయన వల్ల రాష్ట్రంలోని 12,000 స్కూళ్ళని మూసివేయించడం జరిగింది. మరి తమరు మరి చిన్నతనం నుంచి ఇప్పటిదాకా విద్యను అందిస్తా అని చెప్పేసి మీరు మొన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మీరు చెప్పినారు 6 గ్యారెంటీలు అని చెప్పేసి. మరి 6 గ్యారెంటీలలో అమలవుతున్నాయని చెప్పేసి ఈ ప్రభుత్వం అనుకుంటుంది. కాబట్టి మేమేమంటున్నామంటే ప్రభుత్వానికి ఒకటే కోరుకుంటున్నాం, పేద పిల్లల్ని విద్యని మెరుగైన విద్యను అందించాలని చెప్పేసి మేడిపేపన్న నాయకత్వంలో తమరికి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, మరి హాస్పిటల్లో మరి వైద్య కోసం వెళుతున్న పేదలకు కూడా సరైన కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యాన్ని అందించట్లేదు. కానీ ప్రభుత్వం గుర్తించి పేదలని మరి పేదరికంలో ఉన్న మనల్ని గుర్తించి మంచి విద్య వైద్యాన్ని అందించాలని చెప్పేసి mrps పక్షాన్ని మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈ నెల హైదరాబాదులో సోమాజిగూడలోని రాష్ట్ర కార్యవర్గం సమావేశాన్ని రాష్ట్ర అధ్యక్షులు మేడిపాప నాయకత్వంలో ఏర్పాటు చేసుకుంటున్న ఈ నెల 19వ తారీఖున ప్రతి గ్రామంలో ఉన్న మండల నాయకులు, నియోజకవర్గ బాధ్యులు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు, mrps అనుబంధ సంఘాలన్నీ పాల్గొని రేపు జరగబోయే 19వ తారీఖుని రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన రావూరు విజయభాస్కర్, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి బాణాల అపరావణ, తమ్ముడు మహేష్, మరి తుంగతుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి తమ్ముడు వంగాల వెంకన్న తదితరులందరికీ దండోరా ఉద్యమం తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా, వర్ధిల్లాలి మేడిపాపన్న గారి నాయకత్వం.
mrps తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మేడిపాపయ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో మరి పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సిద్ధబాబన్న గారు పాల్గొనడం జరిగింది. మరి ఈ నెల 19వ తారీఖు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రాష్ట్ర వర్గ సమావేశం జరగబోతుంది. ప్రభుత్వ కార్పొరేట్ విద్యా సంస్థల్లో విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలని మరి దీనిపైన మరి అక్కడ రాష్ట్ర కమిటీ సమావేశంలో మరి ప్రభుత్వంలో మరి పాఠశాలల్లో మెరుగైన విద్యను మరి అందించాలని, మౌలిక వసతులు కల్పించాలని, ప్రతి కార్పొరేట్ విద్యా సంస్థలో 25% మరి పేద విద్యార్థులకు సీట్లు కేటాయించి మరి పటిష్టంగా విద్యా హక్కు చట్టాన్ని మరి అమలు చేయాలని ప్రతి జిల్లా కేంద్రంలో మేడిపాపయ్య గారి నాయకత్వంలో మరి ధర్నాలు కార్యక్రమాలు అనేవి ఖచ్చితంగా నిర్వహిస్తాము. అదేవిధంగా మరి గత 2009 సంవత్సరంలో మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి ఉచిత బాలల విద్యా హక్కు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దాన్ని 2010 నుంచి మరి అమలు చేసిరు. మరి గత బీజేపీ ప్రభుత్వం మరి 10 సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా కేసీఆర్ గవర్నమెంట్లో కూడా విద్యా హక్కు చట్టం అనేది పటిష్టంగా అమలు కాలేదు. అదేవిధంగా మరి మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో 6 నుంచి 10వ తరగతి వరకు ఉచిత నిర్బంధ విద్యను ప్రతి విద్యార్థులకి మరి ఖచ్చితంగా పాఠశాల విద్యను అభ్యసించాల్సిందిగా వాళ్ళు ఆ విద్యా చట్టంలో పొందుపరిచినప్పటికీ అది రానున్న కాలంలో మరి అది అమలు కాకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా మరి ఇప్పుడున్న మరి కాంగ్రెస్ గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పుడున్న మరి మాదిగ ఉపకులాలు మరి పేద విద్యార్థులు ఎక్కువ గవర్నమెంట్ స్కూళ్ళలో, మరి గురుకుల పాఠశాలలో మా విద్యార్థులు ఎక్కువ ఉంటారు కాబట్టి మరి వాళ్ళకు మౌలిక వసతులు కల్పించి మెరుగైన విద్యను అందించాలని మరి మేము కోరుతున్నాము. అదేవిధంగా కార్పొరేట్, ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా మరి పేద విద్యార్థులకి మరి 25% మరి సీట్లను కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన రాష్ట్ర నాయకులు రావూరి విజయభాస్కర్, బాణాల అబ్రాం గారు, అదేవిధంగా తుంగతుర్తి ఇన్ఛార్జి మరి వంగాల వెంకన్న గారికి, మరి చివ్వెంల మండల ఉపాధ్యక్షులు సుధాకర్ గారికి, మరి రజనీకాంత్ మండల ఇన్ఛార్జి, మరి మధు, జాను, మరి చెంచు నర్సయ్య వీళ్ళందరికీ మరి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ జై మాదిగ, జై జై మాదిగ.
Okay, right. అందరూ ఒకసారి ఇక్కడ చూడండి. ఒక్క
భావన దాంటిది.
అట్లా.